ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 28వ శ్లోకం గురించి అయితే మనం విందాము. జప విధానం ఏ విధంగా చేయాలి, ఫలితం ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే విషద్వారాల నుంచి విముక్తి లభిస్తుంది. తర్వాత దీర్ఘ సుమంగళిగా ఉంటారు, అకాల మృత్యు నుంచి బయటపడతారు అని చెప్తూ ఉన్నారనమాట. ముందుగా మనము ఈ సౌందర్య లహరిలోని శ్లోకం గురించి అయితే మనము విందాము. ఓం శ్రీ మాత్రే నమః.
సుధామప్యస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమకాద్యా దివిషదః కరాలం యత్క్ష్వేలం కబలితవతః కాలకలనాం న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా.
శ్లోకం విన్నాం కదా, ఇప్పుడు అవతారిక గురించి అయితే విందాం. ఇందులో జగన్మాత యొక్క తాటంకముల మహిమను తెలిపారు. అమృతపానాన్ని చేసిన ఇతర దేవతలంతా నశిస్తారని కాలకూట విషము త్రాగిన శ్రీదేవి తాటంకముల మహిమతో పరమేశ్వరుడు కాలధర్మమును పొందలేదని తెలిపారు. ఇక ఈ శ్లోకము పదవి భాగం ఏ విధంగా చేసుకుని చదవాలి అనేది ఇప్పుడు మనం విందాం. సుధాం అపి ఆస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమకాద్యాః దివిషదః కరాళం యత్ క్షేళం కబళితవతః కాలకలనా న శంభోః తన్మూలం తవ జనని తాటంక మహిమ. తర్వాత టీకా గురించి అయితే విందాం. హే జనని, ఓ మాత, విధి శతమకాద్యాహ విధి బ్రహ్మ శతమఖ ప్లస్ ఆద్యాహ దేవేంద్రుడు మొదలైన వారు, విశ్వే దివిషదః అందరూ దేవతలు, ప్రతిభయ జరామృత్యుహరిణీం ప్రతిభయ మిక్కిలి భయంకరమైన జర ముసలితనమును మృత్యువును కూడా హరిణీం హరించునదైన తొలగించునట్టి సుధాం అమృతమును ఆస్వాద్య ప్లస్ అపి త్రాగినప్పటికీ విపద్యంతే విపత్తును పొందుతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. కరాళం భయంకరమైన యత్ ఏ క్ష్వేళం విషయాన్ని కబళితవతః భక్షించినట్టి శంభోహో నీ భర్త అయిన శివునికి కాలకలన అవసాన కాలము కాలధర్మము లేక చావు నా లేదు తత్ ప్లస్ మూలం తన్మూలం శివుడు కాలధర్మమైన మరణాన్ని పొందకపోవడానికి కారణము తవ నీ యొక్క తాటంక మహిమ చెవి కమ్మలకు ఉన్న మహిమయే కర్ణాభరణముల సామర్థ్యమే. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు.
తల్లి, భయాన్ని కలిగించే ముసలితనమును, మరణాన్ని పోగొట్టే అమృతమును త్రాగి కూడా బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ ప్రళయకాలంలో కాలధర్మమును చెందుతూ ఉన్నారు. మృత్యురూపమైన అత్యుగ్రమైన కాలకోట విషమును కబళించిన నీ భర్త పరమశివుడు మాత్రము ప్రళయకాలంలో కూడా కాలధర్మాన్ని పొందక మృత్యుంజయునిగా ఉన్నాడు. అమ్మా, దీనికి నీ చెవులకు ఉన్న తాటంకముల మహిమయే కారణము. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. మనము శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి వివరణము చెప్తున్నారు. సుధామప్యస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీం. జరామృత్యువులు అంటే ముసలితనము, మరణము అనేవి ఈ రెండు ప్రతి వారికి భయాన్ని కలిగిస్తాయి. సహజంగా అందరూ భయపడేది ఈ జరామృత్యులకే. అటువంటి వార్ధక్యము, మృత్యువు అనే వాటిని హరించే అంటే తొలగించేది అమృతము. అమృతము తాగిన దేవతలకు జరామృత్యువు లేవు. వారు ఎప్పుడూ త్రిదశలు, ఉత్పత్తి, స్థితి, నాశనము అనే మూడు అవస్థలు కలవారు కాబట్టి వారు త్రిదశలు. ఉత్పత్తి, స్థితి, నాశము అనే మూడు కాలాల్లోనూ దేవతలు 25 ఏండ్ల వయసులోనే ఉంటారు. జరామృత్యువులను హరించే అమృతాన్ని దేవేంద్రాదులు త్రాగారు. తర్వాత రెండో లైన్ గురించి అయితే మనము విందాం. విపద్యంతే విశ్వే విధిశత మకాద్యా దివిషదః. దివిషదః అంటే దేవతలు, విశ్వే దివిషదః అంటే సమస్త దేవతలు, విధి అంటే బ్రహ్మ, శతముఖుడు అంటే 100 యజ్ఞములు చేసిన ఇంద్రుడు, విధి శతమకాద్యాహ అంటే బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు. వీరంతా జరామృత్యువులను హరించే అమృతాన్ని తాగిన విపద్యంతే అంటే విపత్తులకు లోనవుతున్నారు. అంటే ప్రళయకాలంలో వారికి సైతము మృత్యువు తప్పటం లేదు. అమృతపానము చేసిన బ్రహ్మాదులు మరణిస్తున్నారన్నమాట. ఇక మూడవ లైన్ గురించి అయితే విందాం. కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలన న శంభోహో. ఈశ్వరుడు కరాళమైన క్షేళాన్ని అంటే భయంకరమైన కాలకూట విషయాన్ని కబళితవతః అంటే కబళించాడు, అంటే భక్షించాడు. ఈశ్వరుడు భయంకరమైన మృత్యుతో సమానమైన కాలకూట విషయాన్ని త్రాగిన ఆయనకు కాలకలన అంటే కాలధర్మం అంటే మృత్యువు లేదు. అమృతాన్ని తాగిన దేవతలకు మృత్యువు వస్తుంది. కాలకూటము త్రాగిన శివునికి మృత్యువు లేదు. దీనికి కారణాన్ని శంకరులు ఇలా వివరించారు.
నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. తన్మూలం తవ జనని తాటంక మహిమ. జనని అంటే తల్లి అని శ్రీదేవికి సంబోధనము. తన్మూలం అంటే శివుడు మృత్యువును పొందడానికి కారణము. తవ తాటంక మహిమ అంటే నీ చెవులకు ఆభరణములైన తాటంకముల యొక్క మహిమ. నీవు చెవులకు ధరించే తాటంకములు మహిమ వల్ల శివునికి మరణము కలగడం లేదు. శివుడు విషము త్రాగిన మరణించకపోవడానికి కారణము శ్రీదేవి ధరించిన కర్ణాభరణములు అనమాట. ఆమె కర్ణాభరణములైన తాటంకాలకు అంత మహిమ ఉంది. తాటంకాలు అంటే చెవులకు పెట్టుకునే నగలు, అవి చెవి కమ్మలు. తాటంక ధారణము స్త్రీలకు సౌభాగ్య చిహ్నము. స్త్రీలు ముఖ్యంగా మంగళసూత్రము, పసుపు, కుంకుమ, గాజులు, చెవి కమ్మలు అని ఐదింటిని ధరించాలి. ఈ ఐదు ఉన్న వారినే ఐదవ అంటారు. ముత్తైదువ అని పదము ఇలానే వచ్చింది. భర్త పోయిన స్త్రీలు వీటిని ధరించకూడదు. అమ్మవారు తాటంకాలు ధరించడం వల్ల కలిగిన ఆమె సౌభాగ్యముచే, ఆమె పాతివ్రత్య ప్రభావంతో పరమేశ్వరుడు విషం త్రాగిన మరణించలేదన్నమాట. లలితా సహస్రనామంలో కామేశ్వర ప్రాణనాడి అని చెప్పబడింది. శ్రీదేవి తాటంకములుగా సూర్యచంద్రును ధరిస్తుందని తాటంకైగళీభూత తపనోడప మండల అని లలితా సహస్రనామంలో చెప్పబడింది. అనగా చెవిదుద్దులుగానైనా సూర్యచంద్ర మండలములు కలది. మనకు కాలగమనము సూర్యచంద్రులపైననే ఆధారపడి ఉంటుంది. అటువంటి సూర్యచంద్రులు శ్రీదేవికి తాటంకములుగా ఉండి ఆమె చెప్పు చేతల్లో ఉన్నారు. శ్రీదేవి కాలమును నియంత్రించే శక్తి కాబట్టి ఆమెను సేవించే వారికి కాలం యొక్క చేష్టల వల్ల భయము లేదు. అందువల్ల శివుడు కాలధర్మం చెందలేదనే రహస్యాన్ని గమనించాలి. చెవుల కమ్మలు సౌభాగ్య లక్షణములు. వాటిని భర్తలు బ్రతికి ఉన్న ముత్తైదువులే ధరించాలి. శ్రీదేవికి ఉన్న తాటంకాలను తొలగించే శక్తి కాలానికి లేదు. కాలగమనాన్ని శ్రీదేవి తాటంకాలు నియంత్రిస్తాయి. శ్రీదేవి మహాప్రతివ్రత అని, దేవి ప్రాతివ్రత్యము అందరినీ మించిందని, అందువలనే శివునకు మరణము సంభవించలేదని తెలియాలి. సువాసిని లక్షణములైన చెవికమ్మలు, మంగళసూత్రము, కుంకుమ బొట్టు, ముక్కుపుడక మొదలైన వాటిని ముత్తైదువులు సదా రక్షించుకోవాలని, వాటి మహిమ వల్ల వారి భర్తలకు రక్షణ కలుగుతుందని, వారి సువాసిని తత్వం 10 కాలాల పాటు వర్ధిల్లుతుందని శంకరులు ఈ శ్లోకం ద్వారా సూచించారు. ఆ శ్లోకం ఏంటంటే తాటంకధారణం స్త్రీణాం భర్తురాయుష్య వర్ధనం అని చెప్పబడింది. స్త్రీలు తాటంకములు అనగా చెవికమ్మలు ధరిస్తే వారి భర్తలకు ఆయుష్ వృద్ధి అవుతుందంట. అదీ కాక అమ్మవారికి లలితా సహస్రనామంలో కాళహంత్రి అని ఒక నామం ఉంది. అంటే శ్రీదేవి మృత్యువును పోగొడుతుందని భావం. శ్రీదేవికి కామేశ్వర ప్రాణనాడి అని మరో నామం ఉంది. అంటే కామేశ్వరుని ప్రాణాలకు శ్రీదేవియే జీవనాడి అట. అందువలనే విషం త్రాగిన శివుడు దేవి మహిమ వల్ల శాశ్వతునిగా ఉన్నాడని మనం గ్రహించాలి. ఈ విధంగా మనము 28వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. అయితే మనము జపము ఎన్నిసార్లు చేయాలి అనేటువంటి విషయము విందాం. 45 రోజుల పాటు జపం చేయాలి. రోజుకి 1000 సార్లు శ్లోకము పారాయణ అయితే చేయవలసి అయితే ఉంటుంది. నైవేద్యము పాల పరమాన్నము, త్రిమధురము, తాంబూలము. శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే మనం ముందే చెప్పుకున్నాము, స్త్రీలకు సకల కార్యసిద్ధి, దీర్ఘ సుమంగళితత్వము, పురుషులకు అపమృత్యు దోషం పోతుంది, అకాల మృత్యు నివారణము పోతాయన్నమాట. ఈ విధంగా మనం 28వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 29వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ముత్తైదువులందరికీ దీర్ఘ సుమంగళి గా ఉండాలని, అమ్మవారు అందరినీ దీవించ మనందరినీ దీవించాలని, దీర్ఘ సుమంగళిగా ఉండాలని, అమ్మవారు మనం దీవించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ కూడా దీర్ఘ సుమంగళిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.